శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, బహుళపక్షం, గురువారం, 2 మే 2024, నవమి రాత్రి 1:54 వరకు, ధనిష్ట నక్షత్రం రాత్రి 1:48 వరకు, వర్జం ఉదయం 6:56 నుండి 8:27 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:05 నుండి 10:56 వరకు, మధ్యాహ్నం 3:12 నుండి 4:03 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. ధనలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదవండి. అమ్మవారికి ఆరవళి కుంకుమతో కుంకుమార్చన చేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. ఉన్నతాధికారులతో జరిపే చర్చలు సానుకూల ఫలితాలను అందిస్తాయి. వ్యాపారంలో మీ ప్రతిభా పాటవాలను లాభాల రూపంలో కనబడతాయి. దూర ప్రాంతాల్లోని సన్నిహితుల యోగక్షేమాలు తెలుసుకుంటారు. వృషభ రాశి. శుభకార్యాలకు అధికంగా ధనం ఖర్చు చేస్తారు. పట్టు విడుపుల ధోరణి వలన కొన్ని విషయాలలో లాభపడగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. మీరంటే ఇష్టం లేని వ్యక్తులు నిందారోపణలకు గురి చేస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. సంగీతం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. కర్కాటక రాశి. సన్నిహితులకు మీ సహాయ సహకారాలను అందజేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో, శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. పట్టుదలతో పనులను పూర్తి చేస్తారు. స్వల్ప ధనలాభ సూచన. సింహరాశి. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. దూరంలోని మీ వారితో ఫోన్ ద్వారా సంభాషణలు సాగిస్తారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. కన్యారాశి. గృహ నిర్మాణ ఆలోచన ప్రయత్నాలు కలిసి వస్తాయి. చేపట్టిన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతతకు భంగం కలిగించే అంశాలకు దూరంగా ఉంటారు. తులారాశి. మీరు చెల్లించవలసిన రుణాలకై ఒత్తిడి అధికమవుతుంది. దూర ప్రాంతంలోని మీ వారి నుండి ఊరట కలిగించే సంతోషకరమైన వార్తలు వింటారు. వినోదభరితమైన వస్తువులను కొనుగోలు చేస్తారు.
వృశ్చిక రాశి. ఉద్యోగస్తులు విధుల నిర్వహణలో అధికంగా శ్రమించి అధికారుల మెప్పుని పొందుతారు. ఆహార నియమాలపై తగు జాగ్రత్తలు పాటిస్తారు. సంతాన విద్య విషయములపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారు. ధనస్సు రాశి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఈమెయిల్స్ సకాలంలో సరిచూసుకోవడం వలన లాభపడగలుగుతారు. తలకు మాలిన ధర్మం కూడదని అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. మకర రాశి. కుటుంబ బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తారు. చేపట్టిన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వాహన సౌఖ్యం పొందుతారు. కుంభరాశి. సన్నిహిత మిత్రులతో చర్చలు సాగిస్తారు. మీరు చెల్లించవలసిన రుణాలకై ఒత్తిడి అధికమవుతుంది. కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాల సానుకూల దిశలో ఉంటాయి. మీనరాశి. భూమి కొనుగోలు మొదలైన విషయాలలో ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. మీ మాటకు మంచితనమునకు సంఘంలో మంచి పేరు లభిస్తుంది. ఆరోగ్యానికి అధికంగా ప్రాధాన్యతనిస్తారు.